నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక వ్యక్తి చెక్ బౌన్స్ కేసులో క్వాష్ కోసం వేస్తే అది క్వాష్ చేయడం జరిగింది. అదేంటి, చెక్ బౌన్స్ కేసులో క్వాష్ ఎందుకు చేస్తారు అంటే అసలు రహస్యం ఇక్కడే ఉంది. చెక్కు ఒక బ్యాంకు మీద ఉంది, ఆ బ్యాంకు క్లోజ్ అయిపోయింది, ఆ బ్యాంకు వేరే బ్యాంకుతో మెర్జ్ అయ్యింది. మెర్జ్ అయిన బ్యాంకుకి ఇట్లా చెక్ పంపిస్తే ఇన్సఫిషియంట్ బ్యాలెన్స్ అయిని రిటర్న్ చేశారు. మరి ఇట్లా section 138 Negotiable Instrument Act అనుసరించి క్రిమినల్ అఫెన్స్ అవుతుందా అంటే హైకోర్టు అనడం ఏంటి? ఆంధ్రప్రదేశ్ high court single judge justice Venkata Jyotirmayi Pratapa చెప్పడం ఏంటంటే, ఇట్లా చెక్కు ఒక బ్యాంక్ మీద ఉంది, మెర్జ్ అయిపోయింది కాబట్టి క్రిమినల్ కేసు మాత్రం మెయింటైనబిలిటీ కింద రాదు, సెక్షన్ 138 మెయింటైనబుల్ కాదు అని చెప్పేసి ఇట్లా క్వాష్ చేయడం జరిగింది. దీని అర్థం ఏంటి? ఎవరైతే బ్యాంకు చెక్ ఇచ్చారో ఆ బ్యాంకు వేరే బ్యాంకుతో కలిసిపోతే ఇంకా ఆ చెక్కు క్రిమినల్ కేసులో మాత్రం సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ను అనుసరించి మెయింటైనబుల్ కాదు, అది క్రిమినల్ అఫెన్స్ కాదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది. Thank you.